చిల్కూరు బాలాజీ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ కళాశాలలో శనివారం రక్తదాన శిబిరం నిర్వహించారు. నీలాఫర్ ఆసుపత్రి సౌజన్యంతో కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల నిర్వాహకులు రమేష్, పుల్లా నరసింహారెడ్డి, మధుసూదన్ రెడ్డి, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ చంద్రశేఖర్, అదేవిధంగా కార్యక్రమ సమన్వయకర్త శిరోజ మరియు పార్వతీ భాస్కర్, నీలోఫర్ ఆసుపత్రి సిబ్బందితో కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ తలసేమియా గ్రస్తులను, గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు రక్తదానం ప్రాణదానంతో సమానమని, నీలోఫర్ రక్తనిధికి దాదాపు 31 యూనిట్ల రక్తదానం చేసిన విద్యార్థులకు ధన్యవాదాలు తెలియజేశారు.
S Kavya next.
College principal sir గారికి ఇంకా ఫ్యాకల్టీ అందరు సపోర్ట్ చేసినందుకు thank you చెప్తున్నాం. ఈ బ్లడ్ బ్యాంక్ అంటే ఈ బ్లడ్ డొనేషన్ దాంట్లో not only blood giving ఒకటే కాదు, మీ వాల్యూస్ కూడా చెక్ చేయించుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి 100 మెంబర్స్లో చాలామందికి 8, 9, 10 అలా వచ్చాయి. దీంతో వాళ్ళు కూడా బెనిఫిట్ అవుతారు. అందులో ఒకటి ఇప్పుడు బ్లడ్ డొనేషన్ అనేది చేశారు కదా, అవన్నీ తలసీమియా పేషెంట్స్కి, ఇంకా నీలోఫర్ అంటే emergency OBG patients main department ఉంటుంది. అక్కడ చాలామంది బ్లడ్ లాస్ అవుతూ వస్తూ ఉంటారు, వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఈ యూత్ నుంచి అంటే ఈ చిన్న ఏజ్లో ఈ బ్లడ్ డొనేషన్ చేయటం అనేది వీళ్ళు కూడా గ్రేట్. ఇంకా ఫ్యూచర్లో కూడా వీళ్ళు చేస్తూ ఉండాలి. Thank you అండి.
నమస్తే అండి. మేము నీలోఫర్ నుంచి ఇక్కడికి సార్ వాళ్ళు ఇన్వైట్ చేశారు. So Balaji college of pharmacy అంటే ఎవ్రీ 2 ఇయర్స్, అంటే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మేము కండక్ట్ చేస్తున్నాము. ఈ థర్డ్ ఇయర్. సో పిల్లలు కూడా రెస్పాన్స్ కూడా బాగుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఫ్యాకల్టీ, ప్రిన్సిపల్ సార్ వీళ్ళందరూ మాకు కోఆపరేటింగ్గా ఉంటారు. ఎవ్రీ ఇయర్ చేస్తుంటాము, కానీ ఈ ఇయర్ ఇంకా రెస్పాన్స్ బాగా వచ్చింది. ఒక 100 మెంబర్స్ని స్క్రీనింగ్ చేస్తే మరి 31 మెంబర్స్ని మేము బ్లడ్ కలెక్ట్ చేసాము. సో ఈ కలెక్ట్ చేసిన బ్లడ్ అంతా మేము ప్రాసెసింగ్కి నీలోఫర్ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ తీసుకువెళ్ళి అక్కడ స్క్రీనింగే కానీ కాంపోనెంట్స్ సపరేషన్ చేసి వచ్చిన పూర్ పేషెంట్స్ ఉంటారు. సో కొంతమంది తలసీమియా లేబర్ రూమ్ నుంచి డెలివరీ కేసెస్ ఉంటాయి. అలాగే చిన్న చిన్న అంటే న్యూ బోర్న్ బేబీస్ కూడా మేము అక్కడ సర్జరీస్ చేస్తూ ఉంటారు. సో రక్తం అనేది చాలా ఆ షార్టేజ్ కూడా నడుస్తుంది. అలాగే ఇచ్చేవాళ్ళు కూడా చాలా తగ్గిపోతున్నారు. సో అలా కాకుండా అందరూ మరి మన బాడీలో ఉన్నటువంటి బ్లడ్ని ఇంప్రూవ్ చేసుకుని, సో బ్లడ్ డొనేట్ చేయడం కూడా అది ఇంపార్టెంట్. సో మరి బ్లడ్ అనేది మాకు చాలా యూజ్ఫుల్ అవుతుంది హాస్పిటల్లో. ఇంకా ఎవ్రీ ఇయర్ ఈ క్యాంపు ఇట్లా నడుస్తుంది, నడవాలని కోరుకుంటున్నాము. సో ఫ్యూచర్లో కూడా దీన్ని ఇంకా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. మరి మాకు ఈరోజు ఇచ్చినటువంటి స్టూడెంట్స్ అందరికీ మరి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో అలాగే మరి ప్రిన్సిపల్ సారు, ఫ్యాకల్టీ అందరికీ నా తరపున, మా హాస్పిటల్ టీం తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మేము చిలుకూరు బాలాజీ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేసామండి. దీనికి నీలోఫర్ హాస్పిటల్ నుంచి కూడా వాళ్ళు స్టాఫ్ వచ్చారు. వచ్చి పిల్లల దగ్గర నుంచి బ్లడ్ కలెక్ట్ చేసుకున్నారు. సుమారు మా స్టూడెంట్స్ ఒక 100 మెంబర్స్ని స్క్రీనింగ్ చేస్తే దాంట్లో 31 స్టూడెంట్స్ డొనేట్ చేశారు. ఈ బ్లడ్ అండ్ డొనేషన్ అనేది సొసైటీకి చాలా ఇంపార్టెంట్. అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కూడా కండక్ట్ చేద్దాం అనుకున్నాం ఫ్యూచర్లో. ఇంకా విలేజెస్కి వెళ్ళి దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి, బ్లడ్ డొనేట్ చేస్తే దానివల్ల ఎంతమంది లైఫ్ సేవ్ చేయొచ్చు అనేది కూడా మేము ఆలోచిస్తున్నాము. అంతేకాకుండా ఈ బ్లడ్ అనేది నీలోఫర్ హాస్పిటల్ వాళ్ళకి, తలసీమియా పేషెంట్స్కి, చిన్నపిల్లలకి, ప్రెగ్నెంట్ ఉమెన్స్కి వీళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. దీనికి సపోర్ట్ చేసినటువంటి మా చిలుకూరు బాలాజీ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ మేనేజ్మెంట్కి, అట్లనే కోఆర్డినేటర్స్ శిరోజ, భాస్కర్, మా ఫ్యాకల్టీ మెంబర్స్కి, ఎవరైతే బ్లడ్ డొనేట్ చేశారో మా స్టూడెంట్స్ అందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఫ్యూచర్లో కండక్ట్ చేసి పేద ప్రజల ప్రాణాలు కాపాడటానికి మా వంతు కృషి మేము చేస్తామని చెప్పగలుగుతున్నాం.